ఇందాక ఈ మహాతల్లి అన్నారు, అసలు ఎప్పుడూ దానాలు చేసేవాడు మా నాన్న, మరి ఎలా గడిచిందో మా ఇల్లు. అమ్మ వల్ల గడిచింది మీ ఇల్లు. ఆ తల్లి ఒకరోజు పస్తుందేమో, ఎవరికి తెలుసు? జాబితా ఎవరి దగ్గర ఉంది? చెక్ లిస్ట్ ఎవరి దగ్గర ఉందండి? ఆయనంత మహానుభావుడు అయ్యాడంటే ఆయన మహానుభావుడు అవ్వడానికి కావలసిన సమయాన్ని ఆయన బయట కేటాయించడానికి సహకరించింది అంజిలమ్మ. అక్కడ ఆ దాంపత్యంలో నుంచి వచ్చిన ఎన్నో ఆణిముత్యాలలో నుంచే మనం మాట్లాడుకున్నవి ఇన్ని. ఇప్పుడు నేను మళ్ళీ వారి గురించో ఏమీ చెప్పక్కర్లేదు, మీకు అంతా తెలిసిన వాళ్ళు మీరే ఎక్కువ మైక్ ఇచ్చేస్తే నాకే మీరు అన్నీ చెప్పేస్తారు. ఇప్పుడు వారెంతటి వారు, అంజిలమ్మ గారు ఎంత, ఆ స్త్రీ ఎంత మహానుభావురాలు అని. కాబట్టి అందరూ కూడా ఒక చిన్న డాక్టర్ గారు, అంజిలమ్మ గారు అయ్యేంత కుటుంబాలే ఇవన్నీ. అందులో ఏమి లోపించింది అంటే నమ్మకం అనే ఒక అద్భుతమైన దాంపత్యం లోపించింది. ఏ రోజైతే నమ్మకం అనే ఒక అందమైన దాంపత్యం మనందరిలోనూ ఉంటుందో ఆ రోజు ప్రతి కుటుంబంలో నుంచి ఒక కృష్ణయ్య గారు వస్తారు, డాక్టర్ గారు, ఒక అంజలమ్మ వస్తారు బయటికి.